Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. కొంచెం కొత్తగా షూట్ చేద్దామని ఇంట్లో పనులన్నీ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేసేసాను.
ప్రీవియస్
ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము ఇప్పటి వరకు వచ్చేసి గ్యాస్ కనెక్షన్ అయితే తీసుకోలేదండి. లైక్ హోటల్లో మాకు తెలిసిన అన్నయ్య ఉంటే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద బండ అయితే తీసుకొని వాడుతున్నాము. ఇంకా ఫ్రైడే రోజు అయితే సడన్గా గ్యాస్ అయిపోయింది. ఇంకా తనకు కాల్ చేస్తే సిలిండర్ కూడా ఎక్స్ట్రా లేదు అని చెప్పారు. సో ఫ్రైడే అలా అయితే అడ్జస్ట్ అయిపోయింది. ఎందుకు అంటే వంట అయిన తర్వాతకే గ్యాస్ అయితే అయిపోయిందనమాట. ఇంకెలాగో ఇలా అయితే కుదరదు, ఎప్పటికైనా గ్యాస్ కనెక్షన్ తీసుకోవాల్సిందే కదా, సరే ఇంకా చూద్దామని చెప్పేసి సాటర్డే మార్నింగ్ లేవగానే అయితే ఇలా ఏజెన్సీకి వాళ్ళకి కాల్స్ అయితే చేసాము. గ్యాస్ ఏజెన్సీస్ ఉంటాయి కదా ఏరియాని బట్టి. ఇంకా ఆ రోజు అయితే ఒక సిలిండర్ అయితే తీసుకొచ్చేసుకున్నాము. యాక్చువల్గా రెండు తెచ్చేసుకోవాలి అనుకున్నాము, బట్ తీసుకురావడానికి అవ్వలేదు బైక్ పైన. మళ్ళీ ఇంకోటి వెనస్డే రోజు గ్యాస్ బుక్ ఇస్తాను అన్నారు. సో వెనస్డే తీసుకుందాం అనుకొని అయితే వచ్చేసాము. కాకపోతే వెనస్డే రోజు అనుకోకుండా ఊరెళ్ళే ప్లాన్ అయితే వేసుకున్నాము. సో అందుకని చెప్పేసి, ఎందుకు అంటే వాళ్ళు మనకు సిలిండర్కి ఎలాంటి ఫామ్స్ అనేవి ఇవ్వలేదు, జస్ట్ ఒక స్లిప్ పైన రాశారు. చెప్పలేము ఆ స్లిప్ ఎక్కడైనా పోయినా కూడా తను సిలిండర్ ఇవ్వను అన్నారు. అప్పుడు మనమే కదండి మనీ లాస్. అందుకని చెప్పి ఎందుకు ఇంక ఈరోజు టైం ఉంది కదా అని చెప్పి అయితే ఆ ఇంకో బండ తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాము. నేను మా హస్బెండ్, బాబునైతే మా డాడీ దగ్గర అప్పచెప్పాను. ఏంటో ఏమో కొద్దిసేపు అలా ఎండలో వెళ్ళామో లేదో, కొద్దిసేపు అంటే కూడా దగ్గర దగ్గర గంట టైం అయితే పట్టేసింది మాకు. కానీ ఆ ఎండకి ఎంత నీరసం వచ్చిందంటే ఇంక అంత నీరసం అయితే వచ్చింది. ఇంక ఇక్కడికి రాకముందైతే నేను ఇల్లులు రెండు మాప్ పెట్టేసుకున్నా, బయట స్టెప్స్ ఊడవలేదు, నిన్నే తూడ్చాను. జస్ట్ ఈరోజు ఊడిస్తే సరిపోతుంది. బట్ ఇంకా పని ఏది పెట్టుకోకుండా ఫస్ట్ టీ తాగేసాము. బాబుకి సెరెలాక్ తినిపించేసి ఇంకా బయటకు అయితే వచ్చేసినాం అనమాట. అరౌండ్ మేము లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరాము. ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా పప్పు కూడా కుక్కర్లో అన్నీ వేసి పెట్టాను, జస్ట్ ఉడకబెట్టడమే లేట్ అనమాట. రైస్ అయితే ఇంకా కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసా. మేము వెళ్ళేలోపు రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంక చాలా లోపలికి ఉందండి, మెయిన్ రోడ్కే అనుకున్నా కానీ చాలా లోపలికి అయితే ఉంది. అయినా ప్రతి దాంట్లో దోచేసుకుంటున్నారండి బాబు మనీ. ఒక్క దగ్గర ఒక్కో రేట్ అయితే ఇంకో దగ్గర ఇంకొక రేట్ అంట. ఏమైనా అంటే మా దగ్గర రేట్స్ ఇంతే అంటున్నారు. ఈ ఎక్కడైతే ఇప్పుడు మేము వచ్చాం కదా, సో ఈ ఏరియా మాకు చాలా లాంగ్ అవుతుంది. మాకు దగ్గరలో ఉన్న ఏజెన్సీకి వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు అరౌండ్ వితౌట్ స్టవ్ టూ సిలిండర్సే ఎయిట్ ఫైవ్ రేట్ అయితే ఛార్జ్ చేశారు. సరే అని ఇంకో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు సెవెన్ థౌజండ్ సెవెన్ ఫైవ్ కల్లా రెండు వస్తాయి వితౌట్ స్టవ్ అని చెప్పారు. సో ఎక్కడైనా మనకు థౌజండ్ రూపీస్ మిగులుతుంది కదా అని చెప్పేసి నేనైతే మళ్ళీ ఇక్కడికే అయితే వచ్చాం, దూరమైనా పర్వాలేదని. మేము తీసుకుంది అయితే ఇండియన్, ఎందుకో తెలియదు మా ఆయన ఇండియనే పట్టుబట్టిండనమాట. సో ఇండియన్ అనుకోండి, ఊర్లో కూడా ఇండియనే మాకు. ఇన్ కేస్ మేము ఊరికి షిఫ్ట్ అయిపోయినా మాకు తొందరగా చేంజ్ అయిపోతుంది కదా, ఏరియా ఒక్కటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అలా అయితే ఇండియనే అయితే తీసుకున్నాము. వెళ్తున్నప్పుడు అనిపించింది పాపం మా ఆయన రోజు డ్యూటీకి మధ్యాహ్నం ఒంటి గంటకు ఆ టైంకే వెళ్తారండి, మరి ఇంత ఎండలో ఎట్లా వెళ్తాడో ఏమో. నేను కొద్దిసేపు బయటకు వస్తేనే నాకు ఎలానో ఉంది. ఇంకా మన లొకేషన్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఒక స్కూల్ ఉంటుందన్నమాట, దీక్షా స్కూల్. ఇంక ఈ స్కూల్ ఆపోజిట్ గల్లీలోనే మనకి ఇండియన్ ఆఫీస్ అయితే ఉంది, గ్యాస్ది ఏజెన్సీ ఆఫీస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఇదే అన్నమాట. ఫుల్ సిలిండర్లు అండి బాబు. అంటే వేరే ఏరియాలో ఉంది, కాకపోతే అది జస్ట్ ఆఫీస్ మాత్రమే. కాకపోతే ఇక్కడ గోడౌన్ కూడా ఉంది అనుకుంటా సిలిండర్స్ది, నాకైతే అలానే అనిపించింది. ఇంక ఇక్కడికైతే వచ్చేసినాము. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎందుకు అంటే ఇంకా సిలిండర్ నేను పట్టుకొని కూర్చుంటాను కదా, మళ్ళీ వీడియో అదంతా రిస్క్ ఎందుకని చెప్పి తీసుకొని అయితే తీసుకోలేదు నేను ఇంకప్పుడు వీడియో. ఇంకా ఫోన్ మా హస్బెండ్కి ఇచ్చేస్తే తన జోబులో పెట్టేసుకున్నారు. ఇంకా నేను నార్మల్గా కూర్చొని పట్టుకున్నా అనమాట. ఎంతైనా లేడీస్ పట్టుకొని కూర్చుంటే కొంచెం ఇబ్బందే కదా. ఇంకా ఫైనల్గా సిలిండర్ అయితే ఇంటికి వచ్చేసింది. ఇంకా దీన్ని అయితే దీని కింద సెట్ చేయాలి. అది మీకు రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తా, ఎక్కడ పెట్టాను, ఎలా సర్దుకున్నా అనేది. అండ్ ఇక్కడైతే ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయింది. రాగానే ఫస్ట్ స్టవ్ మీద పప్పు పెట్టేసి రైస్ కూడా ఆఫ్ చేసేసాను. అండ్ అలాగే బయట ముగ్గు అయితే వేయలేదు, పక్కన అక్కకు ఫీవర్ వచ్చింది, సో జస్ట్ మాప్ పెట్టి వదిలేసారు. ఇంకా నేను ముగ్గు అయితే పెట్టుకొని స్టెప్స్ కూడా ఒక తుడుపు అయితే తుడిపేశాను. ఇంకా రేపు అయితే మాప్ పెట్టుకోవాలి, ఎల్లుండి ఊరు వెళ్తాం కాబట్టి రేపు అన్ని పనులు చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా గల్లీలో అయితే ఇలా వర్క్ అయితే జరుగుతుంది. ఈ వర్క్ ఏమో మా బాబు అస్సలు పడుకోడు, చాలా క్రాంకీగా ఉంటాడు. ఇంకా వాళ్ళ లంచ్కి అలా బ్రేక్ తీసుకున్నప్పుడు ఈ డోరు లోపల డోర్ వేసి అయితే పడుకోబెడతాను. ఇంకా బాబు కోసం వేడి నీళ్ళు పెట్టేసిన, వాష్రూమ్ కడగాలి, సో హార్పిక్ అయితే వేసి పెట్టేసిన అనమాట. ఇంకా వాష్రూమ్ కడిగి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా పప్పు అయితే తాలింపు పెడుతున్నా అనమాట. ఉడికిపోయింది. ఈరోజైతే పుంటికూర పప్పు అయితే చేస్తున్నా. యాక్చువల్గా ట్రైపాడ్ పెట్టి వీడియో తీద్దాం అనుకున్నా, గ్యాస్కి వెళ్ళి వచ్చేలోపే ట్వెల్వ్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ పూజ కూడా చేసుకోలేదు ఇంట్లో. సర్లే ఏదో ఒక పని అయితే అయ్యింది కదా, మళ్ళీ స్లిప్ పోయినా చెప్పలేమండి. మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా ఒక్కోసారి అది ఎక్కడైనా పోతుంది, లేదా మనకి గుర్తు రాదు.
అందుకని చెప్పి ఎందుకు ఒక్క రూపాయి కాదు రెండు రూపాయలు కాదు కదా, అందుకని చెప్పి ఫస్ట్ ఆ పని అయితే పూర్తి చేసుకున్నాము. ఇంక ఇక్కడైతే పప్పు తాలింపు పెట్టేస్తున్నా. ఎంతైనా నాకు ఈ పుంటికూర పప్పులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం పచ్చికారం వేసి చేస్తాం కదా, కొంచెం కారం అయితే చంపేస్తుంది అనమాట ఆయిల్. అలా కాదని కారం తక్కువ వేస్తే తినలేకపోతాము, పులుపు ఎక్కువైపోతుంది. సో బ్యాలెన్స్డ్ అవ్వడానికి ఇలా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ అయితే వేస్తాను. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నా, పోపు అయితే పెట్టుకోవాలి. ఇంకా వీడియో తీయొద్దు అనుకున్నా, కాకపోతే మళ్ళీ స్టార్ట్ చేసిందే నిన్న కదా, అందుకని చెప్పి అలా చేయితోనే తీస్తూ అయితే పప్పు అయితే పోసేసేసాను. అందుకని చెప్పి మీకు వీడియో కొంచెం కదిలినట్టు అలా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వెల్లుల్లి కూడా వేసిన. నాకైతే ఇవి బాగా మాడిపోయి ఇల్లంతా స్మెల్ రావాలని చాలా ఇష్టము, అందుకని చెప్పి కొద్దిగా మాడగొట్టేస్తా. ఇంకా ఇలా పెద్దగా పెట్టుకొని కూడా పోపు మనం ఎప్పుడు అస్సలు వెయ్యొద్దండి, ఎందుకు అంటే అది స్పిల్ అయ్యే స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మొత్తము. సో అందుకని చెప్పేసి అనమాట. అసలే ఇంక ఇలా గ్లాస్ స్టవ్ అయితే ఇంకా భయపడాలి, ఎందుకంటే ఎన్నో న్యూసెస్ చూస్తున్నాం కదా, గ్లాస్ పగిలింది అలా ఇలా అని చెప్పి. మరి అది నాకైతే ఒక్కోసారి భయం వేస్తుంది, బట్ నేనైతే చాలా జాగ్రత్తగా అయితే చేస్తాను. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేసా. ఫైనల్గా మన పప్పు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి పుంటికూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత లంచ్ చేసేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా బాబుని కూడా పడుకోబెట్టేసా, సారీ లంచ్ చేయించేసాను. వాడిని కింద అయితే వదిలేసి వచ్చి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా వాడిని పైకి తీసుకొచ్చామనుకోండి తిరగడమే ఉంటుంది, లేదా ఈ బట్టలన్నీ కిందేస్తాడు, మళ్ళీ మట్టి అంటిపోయి నాకు డబల్ పని. అయినా ఈ ఎండలకి పైకి ఎందుకు తీసుకురావడం అని చెప్పి కిందే వదిలేసి అయితే నేను పైకి వచ్చాను. వాడి ఇష్టమే ఇష్టం అండి, ఒక్కోసారి బాగానే ఆడుకుంటాడు, ఒక్కోసారి అస్సలు ఆడుకోడు అనమాట, చాలా విసిగించేస్తాడు.
ను.
సో ఎలా అయితే ఏంటి కొద్దిసేపు అయితే అలా వదిలేద్దామని చెప్పేసి అయితే అలా వదిలేసి ఇంకా పైకి అయితే వచ్చా. ఇంక ఈ షూస్ అయితే మా బాబువి చిన్నగా అయిపోయినాయి అనమాట. ఇంకా ఎందుకులే ఊకే చెప్పుల స్టాండ్లో పెట్టి అది ఫిల్ అయిపోయినట్టు మొత్తం మెస్సీగా కనిపిస్తుంది, వాడట్లేడు కదా, తీసేసి అంటే ఉతికేసి పైన కవర్లు వేసి పెట్టేద్దామని చెప్పి అయితే తీసాను. చెప్పులు ఎక్కువ శాతం ఎవరికి ఇవ్వద్దు అంటారు, కాకపోతే మరి చిన్నపిల్లలవే కదా, ఇవ్వచ్చా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే తెలీదు, కాకపోతే నేను ఎక్కువ వెయ్యలేదు కూడా వాడికి. చాలా మంచిగా ఉన్నాయి చెప్పులు అయితే. చూడాలి మరి ఏం చేయాలో. వాటిని అయితే అలా వాష్ చేసి అయితే పెట్టాను, ఎండలో ఆరితే మంచిగా చక్కగా ఒక కవర్లో వేసి పెడితే దుమ్ము కూడా పట్టదు కదా. మరి ఈరోజు ఏంటో కొడితే ఒకటేసారి విపరీతమైన ఎండ వచ్చేస్తుంది, లేదు అనుకోండి పూర్తిగా నీడలాగా వచ్చేస్తుంది. మరి వర్షం గిన పడుతుందో ఏమో తెలీదు. యాక్చువల్గా టూ డేస్ తెలంగాణలో వర్షాలని అయితే న్యూస్లలో వస్తున్నాయి, కాకపోతే మరి ఇప్పటివరకు అయితే వర్షం వచ్చిందైతే లేదు. మొన్న ఫ్రైడే ఆర్ సాటర్డే రోజు అయితే కొద్దిగా తుప్పర్లు అయితే పడ్డాయి, అంతకు మించి పెద్ద వర్షాలు అయితే ఏం లేవన్నమాట.
ఇంకా అన్ని బట్టల కన్నా నాకు ఇలా బుడ్డోడు బట్టలు ఆరేయడం చాలా ఇష్టము. కానీ ఉతకాలంటే మాత్రం చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. బట్ ఆరేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే వాళ్ళవి ఎక్కువ ఉంటాయి కదా, అలా అలా వరుసగా ఆరేస్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకొకే రోజులో ఐదు జతల బట్టలు అయితే ఇప్పిండు, అట్లా తడుపుకుంటాడు. నాకేమో కొంచెం గలీజైనా అవి తీసేయాల్సిందే, అలానే ఉంచితే నాకు అస్సలు నచ్చదు. ఎప్పుడైనా సరే మనం పిల్లల్ని చాలా నీట్గా హైజీనిక్గా ఉంచాలి. అదే వాడికి అలవాటయిందేమో, ఒక్క పాల చుక్క గనక వాడి మీద పడిందే అనుకోండి, అది కడిగేదాకా ఊరుకోడండి. చీ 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 అంటాడనమాట. అంటే అది కడిగేసేయు అని చెప్తాడు. పిల్లలకి ఏదేమైనా చిన్నప్పటి నుంచే మనం good habits, good touch, bad touch ఇలాంటివన్నీ అయితే నేర్పించాలి. అయితేనే వాళ్ళు ఫ్యూచర్లో కూడా చాలా ఈజీగా అన్నీ నేర్చేసుకుంటారు. మా బాబుకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటాడనమాట. ఏదైనా నేర్పిస్తే ఇట్టే నేర్చేసుకుంటాడు. సో అలానే ఇంకా అన్నీ నేర్పాలని అయితే నేను అనుకుంటున్నా. ఇక్కడ ఫోన్ ఎందుకు ఇలా కదులుతుందో నాకు అర్థం కావట్లేదు. గోడకు సపోర్ట్ ఇచ్చే పెట్టా, మరి గాలికో ఏమో. నేను ఇప్పుడే చూసుకున్నా. ఫైనల్గా బట్టలు ఆరేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఈరోజు బట్టలు ఉతికేసరికి టూ థర్టీ అయిపోయిందండి ఆరేయడానికి. ఇంకా తీసేటప్పుడు కొద్దిగా లేట్గా అయితే తీయాలి, లైక్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా తీసామనుకోండి సరిపోతుంది. ఇందువల్ల నేను ఏమ ఏం చెప్తాను అంటే, పిల్లలకి మనం ఎప్పుడు చెప్పులు కొన్నా బిలో ఫైవ్ హండ్రెడ్ లోపు కొనడం బెస్ట్. ఎందుకు అంటే వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, అవి చిన్నగా అయిపోతూ ఉంటాయి. వాళ్ళకంతూ ఎక్కువ కాస్ట్ అయితే పెట్టనక్కర్లేదు అని నా ఒపీనియన్. స అందుకని చెప్పి నేను ఎప్పుడు కొన్నా బిలో ఫైవ్ హండ్రెడే కొంటాను. మ్యాక్సిమం నేను వాడికి ఎక్కువ చెప్పులు కొననండి. ఎందుకు అంటే ఇంక ఇలా సైజ్ చిన్నగా అయిపోతే వేస్టే కదా అది మనకి. అందుకని చెప్పి బిలో ఫైవ్ హండ్రెడ్, అది కూడా వాడికి టూ పేర్స్, ఇంకో టూ పేర్స్ ఉన్నాయి అంతే. ఇవి చిన్నగా అయ్యాయి అని చెప్పి ఆ రెండు అయితే తీసుకున్నాము. ఇంకా కిందికైతే వచ్చేస్తున్నా. చూస్తున్నారు కదా, ఈ వర్క్ వల్ల వాడు వంటడో లేదో మరి.
బాబు కొద్దిసేపు ఎండకెళ్ళేసి వస్తేనే ప్రాణం పోయినంత పని అవుతుంది, అంతగానం ఎండలు అయితే ఉన్నాయి. చూడాలి మరి మేలో ఎలా ఉంటాయో. ఇంకా నా పని విషయానికి వస్తే అయితే బట్టలు అయితే ఉతికి ఆరేసాను కదా, ఇంకా బాబుని అయితే పడుకోబెట్టాలి. పక్కన వాళ్ళ ఇంట్లో వదిలి పైకి వెళ్ళొచ్చా, ఎందుకు అంటే చాలా ఎండ ఉంది, పిల్లలని తీసుకెళ్తే అంతే, అందుకని చెప్పి వాడిని వదిలేసి అయితే వెళ్ళి ఆరేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడు బాబుని పడుకోబెట్టేసి మిగతా పని చేసుకోవాలి. అంతకన్నా ముందు వాడిని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. ఈ రోజు వీడియో ఇంకా షెడ్యూల్ చేయలేదు, సో ఆ పని అయితే చేసుకోవాలన్నమాట. వీడియో అయితే ఇదండి. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Bye, love you guys, good night.